నమస్తే, welcome to Praja Nadi News. ముఖ్యంగా భారతదేశంలో అదేవిధంగా భారతదేశానికి పాక్ మధ్య ఒక ఉగ్రదాడికి సంబంధించి కాల్పుల యుద్ధం జరుగుతున్న తరుణంలో అదేవిధంగా తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఇటు మావోయిస్టుల పైన కూడా ఇటు భద్రతా బలగాలంతా కూడా కాల్పులు జరుపుతున్న పరిస్థితి. ఇది గత 10 రోజుల నుంచి కూడా ఈ కాల్పుల వాతావరణం అయితే జరుగుతా ఉన్నది. ములుగు జిల్లాకు సంబంధించినటువంటి ఒక కర్రెగుట్టలో ఏదైతే తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి కర్రెగుట్టలో కూడా ఒక భయానక వాతావరణం అయితే చోటు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ 20 మంది మావోలు కూడా హతమైనట్లుగా తెలుస్తుంది. ఇక నిన్న కూడా గత రాత్రి కూడా కాల్పులు జరిపితే అక్కడ ఒక మావోయిస్ట్ మహిళ కూడా మృతి చెందిందని అయితే మనకు స్పష్టంగా వార్తలు వస్తున్నాయి. ఇప్పటికైతే కొంతమంది మహిళలతో పాటు ఇదే విధంగా పురుష మావోయిస్టులు కూడా హతమైనట్లుగా తెలుస్తా ఉంది. మొత్తానికి అక్కడ ఒక ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది. మొత్తానికి మనకు అందినటువంటి సమాచారం మేరకు 20 మంది మావోలు హతమైనట్లుగా తెలుస్తుంది. ఇక ఈ రోజు కూడా, ఈ రోజు అంటే బుధవారం కూడా తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో కూడా భారీ భారీ ఎన్కౌంటర్ జరిగినట్లుగా మనకు అర్థమవుతుంది. మొత్తానికి ఈ యొక్క భద్రతా బలగాలు అదేవిధంగా ఈ మావోయిస్టుల మధ్య అయితే ఒక ఎదురు కాల్పులు జరిగిన దృష్ట్యా 20 మంది మావోలంతా కూడా హతమైనట్లుగా అయితే తెలుస్తా ఉన్నది. ఈ యొక్క కూంబింగ్ అనేది భద్రతా బలగాలు ఒక పకడ్బందీగా కూంబింగ్ చేయడం వల్ల కూడా ఆ యొక్క మధ్య మధ్యలో కూడా మావోయిస్టులంతా కూడా తలదాచుకోవడానికి కింద ఒక గుహలు ఏర్పాటు చేసుకున్నారు అనేటువంటి విషయాలను కూడా ఈ భద్రతా బలగాలు పసిగట్టాయి. ఆ తరుణంలో కూడా టైం అని చూడకుండా ప్రతిసారి కూడా కాల్పులు జరుపుతున్న దృష్ట్యా ఈ రోజు కూడా అంటే బుధవారం ఉదయం నాటికి 20 మంది మావోలు హతమైనట్లుగా మనకు తెలుస్తా ఉన్నది. ఇక ముఖ్యంగా ఆ యొక్క ప్రాంతంలో, ఆ యొక్క Karre Gutta ప్రాంతంలో ఆయుధాలు, మారణాయుధాలు, బాంబులు, పేలుడుకు సంబంధించినటువంటి పదార్థాలను కూడా వీళ్ళంతా కూడా చూసినట్లుగా తెలుస్తుంది. ఆ బలగాలంతా స్వాధీనం చేసుకున్నాయి. నిజంగా అక్కడనైతే ఒక మందు పాత్రలు, ఇతర సామాగ్రి కూడా పేలుడు సంబంధించినటువంటి పదార్థాలు ఎక్కువగా ఉన్నాయి కారణంగా కూడా ఒక రకంగా ఈ బలగాలంతా కూడా కూంబింగ్ నిర్వహించి కూడా వాటిని స్వాధీనం చేసుకున్నాయి. కాల్పులు ఇంకా కూడా కొనసాగుతున్నాయి. నిన్న కూడా ఈ ఎన్కౌంటర్ లో ఏదైతే ఉదయం జరిగినటువంటి ఈ యొక్క అర్ధరాత్రి కానివ్వండి, ఈ రోజు పొద్దున కానివ్వండి జరిగినటువంటి కాల్పుల్లో కూడా ఒక మహిళా మావోయిస్ట్ నేత కూడా హతమైనట్లుగా అర్థమవుతుంది. అక్కడ ఒక 303 రైఫిల్ కూడా మన భద్రతా బలగాలంతా కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు మొత్తం నలుగురు మహిళా మావోయిస్టులు కూడా చనిపోయినట్లుగా తెలుస్తోంది. ఇక్కడ వందల సంస్థలు కూడా, వందల సంఖ్యలో కూడా మావోయిస్టులకు సంబంధించి స్థావరాలు, బంకర్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తానికి అక్కడైతే ఇది దాదాపుగా 15 రోజుల నుంచి ఈ యొక్క కాల్పుల వాతావరణం ఆ Karre Gutta పైన చోటు చేసుకుంటున్నది. ఆ యొక్క ఆదివాసీ గిరిజన ప్రజలంతా కూడా ప్రాణాలు వారి చేతిలో పెట్టుకొని నివసిస్తున్న పరిస్థితి. అంటే మొత్తానికి అక్కడైతే ఒక ఉధృత వాతావరణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ కాల్పులు, ఆ తుపాకీ మోతలు, ఆ బాంబు స్థావరాలు, ఆ బాంబుల పేలుడుకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి గిరిజన ఆదివాసీ బిడ్డలంతా కూడా ప్రాణాలు వారి చేతిలో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే కొంతమంది నేతలు అంటున్నారు, మావోయిస్టులను హతం చేయడం కాదు, వాళ్ళను శాంతి చర్చలకు పిలవండి అని కూడా కొన్ని కొన్ని సంఘాల నేతలు అంటున్న పరిస్థితి. ప్రభుత్వాలు మరి స్పందించలేదు. అయినా కూడా ఇప్పుడు మావోయిస్టులకు సంబంధించి వాళ్ళంతా కూడా ఒక హిడ్మాను టార్గెట్ చేసే ఉద్దేశంతో ఉన్నారు. ఒక హిడ్మా టార్గెట్ అయితే మావోయిస్టు పార్టీ అనేది కూడా పూర్తిగా లేకుండా పోతుంది అనేటువంటి ఉద్దేశంతో పక్కా ప్లాన్ తోటి ఈ కేంద్ర బలగాలతోటి ఒక కూంబింగ్ నిర్వహించి ఆ యొక్క Karre Gutta పై ఇప్పటికీ కూడా ఒక హెలికాప్టర్ తిరుగుతూ ఆ యొక్క మావోయిస్టులను కూడా పిట్టల్లా కాల్చేస్తున్న పరిస్థితి. మొత్తానికి ఇప్పటికే అంటే గత 15 రోజులు అవుతుంది ఈ యొక్క Karre Gutta లో కాల్పులు జరగబట్టి. నలుగురు మహిళా మావోయిస్టులు చనిపోవడంతో పాటు ఇతర మంది కూడా చాలా మంది చనిపోయినట్లు మనకు అర్థమవుతుంది. ఇవాళనే 20 అంటే రోజుకొకరు పిట్టల్లా పోతున్న పరిస్థితి. ఒక డాటా అనేది లేటుగా వస్తున్న తరుణంలో కూడా కాల్పులు ఇంకా కూడా కొనసాగుతున్నాయి. మొత్తానికి అక్కడైతే ఒక ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. మొత్తం ఆ వేల కిలోలకు సంబంధించి కొన్ని వేలు, వందల కాదు వేల కిలోలకు సంబంధించి పేలుడు పదార్థాలు వేసుకున్నారు. మేము బాంబులు పెడుతున్నాం, Karre Gutta వద్దకు ఎవరు రావద్దని కూడా అంతకు ముందే మావోయిస్టు నేతలు ఎవరైతే ఉన్నారో శాంత అనే పేరుతోటి ఒక లేఖ రావడం జరిగింది. నిజంగా ఆ పేలుడు వల్ల కూడా ఇతరగా నార్మల్ గా ఏదో అడవి బిడ్డలంతా కూడా ఏదో పని నిమిత్తం అడవిలోకి వెళ్తే వాళ్ళు కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉండేది. సో దాని తరుణంలో కూడా మావోయిస్టుల కోసం ఇంకా కూడా నిజంగా చెప్పాలంటే ఇంకా కూడా మావోయిస్టులకు సంబంధించి ఆ యొక్క సెర్చ్ అంటే వేట అనేది కొనసాగుతున్నది. ఇప్పటికైతే హెలికాప్టర్ ద్వారా లేకపోతే వివిధ సోర్స్ని బట్టి ఆ యొక్క Karre Gutta పైన కూడా ఒక సీసీ కెమెరాల వల్లే ఆ యొక్క భద్రతా బలగాలంతా కూడా నిఘా పెట్టి ఉన్నాయి. ఇంకా మరి ఇప్పటికే 20 మంది మావోలు హతమైనట్టు తెలుస్తుంది. కొంతమంది చర్చలకు రమ్మని పిలుస్తున్నారు. మరి ప్రభుత్వాలు ఇంకెలా స్పందిస్తాయి, అదేవిధంగా ఇంకా ఎంతమంది మావోలు హతమవుతారో మనం చెప్పలేం. చూడాల్సిందే, ముందు ముందు ఏం జరుగుతుందో మనం చెప్పలేం కదా. నిన్న నైట్ జరిగిందట, మళ్ళీ రేపు కూడా జరిగేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే కేంద్ర బలగాలు అంతా కూడా టార్గెట్ చేసిండ్రు మావోలను. మావోలు పెద్ద లీడర్ టార్గెట్ చేసిండ్రు. ఒక హిడ్మా ఉంటే ఎంత నడుస్తుంది, హిడ్మా లేకపోతే ఈ మావోయిస్ట్ పార్టీ ఎక్కడిది అనేటువంటి వాళ్ళ యొక్క మోటోతో ముందుకు వెళ్తున్నారు. సో చూద్దాం మరి ఈ Karre Gutta లో ఇంకా కాల్పులు ఎన్ని రోజులు జరుగుతాయి, ఆ Karre Gutta లో ఇంకెంతమంది మావోలు హతమవుతారో వేచి చూడాల్సిందే. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.